ఎన్నో అద్భుతమైన కార్యములు చేసిన వాడవు తండ్రి. అయ్యా మా పిల్లల్ని కూడా మార్చి నీ సన్నిధికి నడిపిస్తావని నేనైతే నమ్ముతున్నాను ప్రభా, నీకు స్తోత్రములు. అయ్యా నీ రాకడంతట్లో మమ్మందరము నమ్మకం కలిగి జీవించిన భాగ్యం అందరికీ అనుగ్రహించిన తండ్రి, నీకు స్తోత్రములు. అయ్యా మా ఇరుగు పొరుగు వారిని చేతులకు అప్పగిస్తున్నాను ప్రభా. అయ్యా నా బంధువులు, నా స్నేహితులు, నా రక్త సంబంధులు అందరినీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభా, నీకు స్తోత్రములు. అయ్యా ఈ గ్రామం అంతటికి నాయన తండ్రి, అయ్యా నీ మార్చునైనా తండ్రి, మాట్లాడినైనా ప్రభా. అయ్యా ప్రతి గృహానికి నీ దర్శించి మాట్లాడైనా ప్రభా. అయ్యా ఎవరు అనారోగ్యాలతో ఉంటే నాయన తండ్రి నీ దర్శించిన ఆయన తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. అయ్యా నా దేశం, నా రాష్ట్రాన్ని చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా. అయ్యా హాస్పిటల్ ఉన్న వారిని అందరినీ దర్శించిన ఆయన తండ్రి. అయ్యా మీరే మాట్లాడిన మహిమ పొందుకునైనా తండ్రి. అయ్యా నీ మాట్లాడితే నీ మాట వింటానైనా తండ్రి, నీ స్తోత్రములు. నువ్వు ముట్టిన దేవుడు, బాగు చేసిన దేవుడు, నడిపించిన తండ్రి నాయన తండ్రి, నీ స్తోత్రములు. అయ్యా పోషించిన గొప్ప దేవుడు నాయన తండ్రి.